ఆధార్ వివరాల్లో లోపాల సవరణ UIDAI మార్గదర్శకాలు గడువు. ఆధార్ కార్డులోని పేరు, పుట్టిన తేదీ, డిఓబి, చిరునామా, ఫోటో వంటి వ్యక్తిగత వివరాలలో ఏవైనా తప్పులు ఉన్నా లేదా మార్పులు చేయాలనుకున్నా ఆ ప్రక్రియను UIDAI సులభతరం చేసింది. ముఖ్యంగా అభ్యర్థులు తమ వివరాలను my Aadhaar portal ద్వారా జూన్ 11, 2026 వరకు ఉచితంగా మార్చుకునే అవకాశముంది. ఆ తర్వాత కూడా ఆధార్ కేంద్రాల్లో నామమాత్రపు రుసుముతో మార్పులు చేసుకోవచ్చు. దీనికోసం సమీపంలోని ఆధార్ నమోదు కేంద్రాన్ని సందర్శించి అప్డేట్ లేదా కరెక్షన్ ఫారంలో వివరాలు సమర్పించాలి. అయితే కొన్ని మార్పులకు పరిమితులున్నాయి. పేరును రెండుసార్లు, పుట్టిన తేదీ తొలిసారి ఆధార్ తీసుకున్న తేదీకి 3 ఏళ్లు అటూ ఇటూ మాత్రమే మరియు లింగం, జెండర్ ను ఒకసారి మాత్రమే మార్చుకోవడానికి అనుమతి ఉంటుంది. చిరునామా మరియు ఫోటో మార్పులకు ఎలాంటి పరిమితి లేదు. అయితే ఫోటోను మాత్రం ఆన్లైన్లో కాకుండా తప్పనిసరిగా ఆధార్ నమోదు కేంద్రంలో మాత్రమే మార్చడం సాధ్యమవుతుంది. ఆన్లైన్లో చిరునామా మార్పు కోసం మై ఆధార్ పోర్టల్లోకి వెళ్లి ఓటీపీ ద్వారా లాగిన్ అయిన తర్వాత అడ్రస్ చేంజ్ ఆప్షన్ను ఎంచుకొని సంబంధిత పత్రాలను అప్లోడ్ చేసి పేమెంట్ పూర్తి చేయాలి. దీని ద్వారా వచ్చిన సీరియల్ నంబర్తో స్టేటస్ను ట్రాక్ చేయవచ్చు. ఇక పుట్టిన తేదీని మార్చుకోవాలంటే సంబంధిత బయోమెట్రిక్ ధృవపత్రాలను ఆధార్ నమోదు కేంద్రంలో ఇవ్వాలి. ఒకవేళ పేరు, డిఓబి, జెండర్ వివరాలను నిర్దేశించిన పరిమితి దాటిన తర్వాత మార్చాల్సి వస్తే అభ్యర్థులు ఆధార్ ప్రాంతీయ కార్యాలయాన్ని సంప్రదించాలి. లేదా దగ్గరలోని నమోదు కేంద్రం ద్వారా help@uidai.gov.in ఐడీకి ప్రత్యేక మెయిల్ ద్వారా విజ్ఞప్తి చేసుకోవచ్చు. ఎందుకు మార్చాలి అనేదానికి స్పష్టమైన వివరణ, పత్రాలు, URN స్లిప్ను జతచేయాలి. ఈ దరఖాస్తును అధికారులు పరిశీలించి సమంజసమే అని భావిస్తే మార్పులకు అనుమతిస్తారు. మీకు దగ్గరలోని ఆధార్ కేంద్రాన్ని గుర్తించడానికి భువన్ ఆధార్ పోర్టల్ను ఉపయోగించి పిన్ కోడ్ లేదా ఇతర ఆప్షన్ల ద్వారా తెలుసుకోవచ్చు.